హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. Friends, ఇవాళ మనకు వచ్చేసి మనకు ఏ ఊరు అనేది?
చోలపల్లి అన్న.
ఓకే, మనకి ఇప్పుడు ఇవాళ మన తాను లోడ్ ఎన్ని తిన్నాయి?
10 అన్న.
10 తిన్నాయి. మనకు ధరలు ఎంత నుంచి ఎంత వరకు కట్టుకోవచ్చు?
65 నుంచి 1,60,000 దాకా ఉన్నాను.
ఓకే, మనకి ఇప్పుడు ఏమేమి జాతి వచ్చినా ఇప్పుడు?
అన్ని ముర్రా అన్న.
అన్ని ముర్రా వచ్చినాయి అంట ఫ్రెండ్స్.
ముర్రా వచ్చినాయి, చిలక వచ్చినాను.
ఓకే, మనకు రింగ్ బార్లు వచ్చినాయా?
రింగ్, అన్ని రింగ్.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే బర్ల డీటెయిల్స్ అయితే తీసుకున్నాం. మనకి ఎట్లున్నాయి ఏంది కథ అయితే అడుగుదాం రండి. ఫస్ట్ నా వీడియో ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోయాను. అన్న మీ పేరేం పేరన్నా?
జహాంగీర్ అన్న.
ఓకే, ఇది ఏ ఊరన్నా?
చోలపల్లి అన్న.
ఓకే, మనకు sardharnagar నుంచి ఎంత వస్తుందన్నా?
27 కిలోమీటర్ అన్న.
27 కిలోమీటర్లు. ఓకే, మనకి ఈ వారం మన దాని లోడ్ ఎన్ని దిగినాయి?
10 వచ్చినాయి అన్న.
10 వచ్చినాయి. ఏమేమి జాతి వచ్చినాయి?
మొత్తం ముర్రా అన్న.
మొత్తం ముర్రా. ఓకే, మన దాని ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
అన్న ఈడ నుంచి 65 నుంచి 1,60,000 దాకా ఉంటాను.
1,65,000 వరకు. ఇప్పుడు మనకి ఇప్పుడే 1,65,000 వరకు ఉన్నాయా లేకపోతే ఇంకా రెగ్యులర్గా?
దగ్గర ఉంటాయన్న.
ఓకే, మనకు వచ్చేసి చూసిన ఫ్రెండ్స్, మనకైతే ఒక 65,000 నుంచి 1,65,000 వరకు అయితే ఉన్నాయంట. అంటే లోకల్ టైప్ బర్రెలు కూడా ఉన్నాయా?
ఆ లోకల్ బిల్లు ఉన్నాను.
ఓకే, మనకి దీని కథ చెప్పు.
దీనిది ముర్రానా ఇది?
ముర్రా. మనకు వచ్చేసి ఎన్నో లాక్టేషన్ ఉంటుంది?
రెండోదనా?
రెండోది. చూసినారా, రెండో లాక్టేషన్ అంటే మనకు వచ్చేసి మనకు ఇది చూడొచ్చు. ఇది డెలివరీ అయిందా?
కాలేదన్నా ఇంకా.
ఎంత సమయం పెట్టుకోవచ్చు?
15 రోజులన్నా.
ఒక 15 రోజులు. తిప్పు బరం తిప్పు ఇట్లా. చూస్తున్నారు కదా, మనకైతే 15 రోజుల వరకు అయితే టైం పెట్టుకోవచ్చు అంట డెలివరీకి అయితే. ఇది దీని అయితే పాలు ఎంత కట్టుకోవచ్చు?
ఆర్ఆర్ ఇస్తానా?
6 వరకు అయితే పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు మనకంటే సెకండ్ లాక్టేషనా లేకుంటే అంటే రెండో అవుతుందా?
ముర్రా సెకండ్ అన్నా. రెండో అవుతుంది.
రెండో అవుతుందా మూడు అవుతుందా?
రెండో అవుతుంది అన్న.
ఓకే, మనకి చూస్తారా మనకి ఇప్పుడు అయితే ఓకే, మనకు డెలివరీ అయితే రెండో అవుతా.
ఇప్పుడు ఇంత రెండో అవుతా. రెండో అవుతా.
ఓకే, మనకి దీని అయితే ఎంత వరకు పెట్టుకోవచ్చు పాలు? ఆర్ఆరా?
ఆర్ఆర్.
ఓకే, 6-6 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూస్తున్నారు కదా, అండ్ చూడొచ్చు. డెలివరీకి అయితే ఒక 20 రోజులు అయితే టైం పెట్టుకోమంటున్నారు అన్న వాళ్ళైతే. ఓకే, నెక్స్ట్ బర్రె దగ్గరికి అయితే వెళ్ళిపోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే మనకు 65,000 నుంచి గత 1,50,000 వరకు అయితే ఉన్నాయన్నమాట మనకు ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకైతే సెకండ్ బర్రె గురించి చెప్పండి.
అన్న ఇది చిలక బర్రె అనేది.
చిలక బర్రె. ఓకే, లోకల్దా?
లోకల్ బర్రె అనేది.
ఓకే, మనకి ఇది డెలివరీ అయిందన్న?
అయిందన్న.
ఎంత ఇప్పుడు దీని దూడ ఆడుతుందా మోతున్నా?
మొగదున్నా.
మొగ దూడ. మనకు వచ్చేసి ఇప్పుడు ఏంటంటే ఇది ఇప్పుడు మురుపాలు ఎంత ఇస్తుంది? మురుపాలు ఇస్తే ఎన్ని రోజులు అవుతుంది?
3 రూపాయలు అయిపోయినాయి అన్న. పూట 4 ఇస్తుందా.
ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి?
డెలివరీ అయ్యి 10 రోజులు అయిందన్న.
10 రోజులు. అంటే ఇప్పుడు మంచి పాలు ఎంత ఇస్తుందా?
4 4 ఇస్తున్నా.
4-4. అంటే ఇవాళ తీసేసిరా పాలు?
తీసినామన్నా.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు మనకైతే 4-4 చీడ వరకు అయితే ఇస్తుందంట మనకైతే. ఎన్నో అంటే ఇది ఎన్నో అవుతా ఉంటుంది?
అన్న ఇది 2 ఈతలు పడ్డదన్న.
రెండు అవుతుందా? రెండు అవుతుందా? ఇప్పుడు డెలివరీ అయ్యి మూడు అవుతుందా?
ఇప్పుడు 2 ఈతలు పడ్డదన్న దీనికి.
ఓకే, రెండు అవుతుందా అంట మనకు వచ్చేసి. అంటే చూడొచ్చు, మనకి ఇప్పుడు దీని అయితే ఎంతవరకు ఇచ్చుకోవచ్చు పాలు?
4 4 ఇస్తుంది అన్న ఇప్పుడు.
ఇప్పుడు మన అంటే మనం ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఖచ్చితంగా 4 ఇస్తుంది. పిండుకొని తీసుకోపోవచ్చు 4 లీటర్.
ఓకే, 4-4 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూసినారా దీని పొడుగు కూడా అండి. పొద్దుగాల అయితే పాలు తీసేసారంట, అందుకోసం పొడుగు అయితే కనిపిస్తలేదు. అట్లా అని దీని కూడా మొగదున్నా మొగదుడనంట.
మొగదుడు
మీకు ధరలు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, చూసినారు కదా, నెక్స్ట్ బర్రె దగ్గరికి వెళ్ళిపోండి. మూడో బర్రె గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది ప్యూర్ రింగ్ అన్న. ఇది
ఓకే, మనకి ఇది డెలివరీ అయిందా?
కాలేదన్న.
ఎంత సమయం పెట్టుకోవచ్చు?
15 రోజులు రోజులు.
15 రోజులు. ఫ్రెండ్స్ చూసినారా, 15 రోజుల వరకు అయితే టైం పెట్టుకోవచ్చు అంట. మనకి ఇప్పుడు దీని అయితే మినిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
అన్న 8 8 ఇస్తాను అది.
బర్రెని ఇట్లా తిప్పు,
తొలసూరులో 6-7 దాకా ఇస్తుంది.
బర్రెని ఇట్లా తిప్పనా? ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే బర్రె సైజు చూడండి, బ్రీడ్ చూడండి. మనకు వచ్చేసి మనకి ఇది 8-8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట దీనికి అయితే పాలైతే. అండ్ చూసినారు కదా, ఇప్పుడు డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఇది వారం 10 రోజులు అన్న.
ఒక వారం 10 రోజులు అయితే ఉంటా ఫ్రెండ్స్ డెలివరీ సమయం అయితే. మనకి దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇక చూసినారు, ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుంది ఇప్పుడు డెలివరీ అయితే?
ఇప్పుడు ఇంత రెండోది అన్న.
ఇప్పుడు ఇంత రెండోది. ఓకే వెళ్ళిపోయి చూసినారు, దీని వెనకాల అట్టర్ చూడండి, బర్రె అయితే ఈ సైజ్ అవుతుంది అనమాట. ఓకే నెక్స్ట్ బర్రె దగ్గరికి వెళ్ళిపోండి అన్న. నెక్స్ట్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఇదన్నా ఇది రింగ్ అన్న అది.
రింగు బర్రె.
రివర్ రింగ్.
ఓకే మనకి ఇప్పుడు ఏంటంటే డెలివరీ అయిందా ఇది?
డెలివరీ అయిందన్న.
ఎంత సమయం అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది?
వారం రోజులు అయిందన్న.
వారం రోజులు అవుతుంది. ఇప్పుడు ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
రెండోదన్న ఇది.
ఇప్పుడు డెలివరీ అయింది రెండోది.
రెండోది.
ఓకే దీని దూడ ఆడదున్నా మగదున్నా?
మొగదున్నానా?
మగదూడ. మనకి ఇప్పుడు ఏంటంటే పాలు పొద్దుగాలు తీసేసారు కదా, ఎంతవరకు ఇచ్చిందన్న?
తీసిన 5 లీటర్ ఇచ్చిందన్న.
5-5. అంటే మనం కూడా 5-5 లీటర్లు పెట్టుకోవచ్చా?
పూటకి 5. 5 5 ఇస్తుందన్న.
ఓకే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 5-5 లీటర్లు పెట్టుకోవచ్చు అంటావు,
6 ఇంకా లీటర్ పెరగవచ్చు.
పెరగచ్చు. అందుకోసం చెప్తున్నా. మనకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మురుపాలు అవుతున్నాయా?
మురువాలు అయిపోయినాను.
మురుపాలు అయిపోయినా అంటే మనకైతే మంచి పాలు అవుతున్నాయంటే మనకైతే 5-5 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే చూడొచ్చు బర్రె ముంగల చూడొచ్చు, రింగు బర్రె అంట మనకు వచ్చేసి. బర్రె అయితే ఈ విధంగా ఉంది, మనకు పొడుగు చూడండి అండ్ చూడొచ్చు. మీకు ఈ బర్రెల ధర కావాలంటే మనకైతే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఓకే నెక్స్ట్ బర్రె దగ్గరికి తెలిపాను. నెక్స్ట్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఇది ముర్రానా.
ముర్రనే. ఓకే మనకి ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటా?
ఇది ఇప్పుడు ఇంత రెండోదన్న.
ఇప్పుడు ఏందిందా?
ఈనలే
ఓకే మనకి ఇది ఎంత సమయం పెట్టుకోవచ్చు?
ఇది అంటే ఇక 15 దినాలు తింటాను
15 దినాలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూసినారా మనకైతే 15 రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట. దీనికి డెలివరీ అయితే మనకు దీని అంకల్ అట్టర్ చూడండి ఈ విధంగా అవుతుంది. దీని అయితే పాలెందరూ పెట్టుకోవచ్చా?
అన్న. పూట ఖరారన్న.
పూట కారత వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూసినారు కదా బర్రె సైజు కూడా చూడండి. అండ్ మనకు వచ్చేసి ఇది సెకండ్ లాక్టేషన్ బర్రె అంట. మనకు 20 రోజులు అయితే టైం పెట్టుకోమంటారు అన్న వాళ్ళు అయితే. ఈ బర్రె ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. చూసినారు కదా. ఓకే నెక్స్ట్ బర్రె అయితే వెళ్ళిపోయినండి. నెక్స్ట్ బర్రె గురించి చెప్పండి అన్న.
అన్న ఇది చిలకదన్న ఇది.
చిలకది. ఓకే మనకి ఇది డెలివరీ అయిందన్న?
కాలేదన్న ఇంకా.
ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
ఇది వారం 10 రోజులు ఎంత అన్న?
వారం 10 రోజులు. ఓకే వారం 10 రోజులు పెట్టుకోవచ్చు. మనకి దీని అయితే పాలెంత కట్టుకోవచ్చు అన్న?
అన్న నాలుగు ఇస్తాను ఇది.
ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటా?
ఇప్పుడు ఏంటే మూడోదన్న.
ఇప్పుడు మూడోది. ఫ్రెండ్స్ చూసారా, ఇప్పుడు ఇంత మూడో లాక్టేషన్ అంట మనకు వచ్చేసి. అండ్ ఇప్పుడు చూడొచ్చు దీని అయితే పాలు మినిమం ఎంత వరకు పెట్టుకోవచ్చు?
నాలుగు ఇస్తాను
4-4. ఓకే 4-4 వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూసినారుగా మనకైతే ఒక 15 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో అయితే టైం అయితే పెట్టుకోండి డెలివరీకి అయితే. అంటే చూడొచ్చు. ఇది జాతి ఏం జాతి?
అన్న.
ముర్రల క్రాస్ అన్న ఇది.
ముర్రల క్రాస్ అంట. ఓకే, దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అన్న నెక్స్ట్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఇది శిల్క బర్రె అన్న ఇది కూడా.
చిలక బర్రె.
లోకల్ బర్రె.
ఓకే, లోకల్ టైప్ బర్రె అంట ఫ్రెండ్స్. మనకు చూసినారా మనకైతే దీని సైజు చూడండి. అండ్ మనకు వచ్చేసి ఇది డెలివరీ అయిందా?
కాలేదన్న ఇంకా.
ఎంత సమయం పెట్టుకోవచ్చు?
ఇంకా వారం 10 రోజులు అన్న ఇది కూడా.
వారం 10 రోజులు పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. మనకు చూసినారుగా మనకైతే ఇది పొడుగు కూడా అండి. ఇక ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. మనకు దీని అయితే పాలెంత పెట్టుకోవచ్చన్నా?
నాలుగు ఇచ్చింది అన్న తులసిలో.
ఓకే, డెలివరీ అయిందా?
కాలేదు ఇంకా ఇది.
ఇంకా డెలివరీ సమయం చెప్పండి అన్న.
అదే 10 రోజులు అలా పోయింది అన్న ఇది కూడా.
ఒక 10-15 రోజులు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. ఇది జాతి జాతి ముర్రా క్రాసా?
అంతేనా? ముర్రా క్రాస్.
ఓకే ఫ్రెండ్స్, దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. దీని అంటే డెలివరీ సమయం అయితే ఒక 15 రోజులు అయితే పెట్టుకోండి. ఒక పాలు ఎంత పెట్టుకోవచ్చు దీని అయితే?
నాలుగనా.
4 4. ఓకే, నెక్స్ట్ బర్రె దగ్గరికి తెలుపండి. నెక్స్ట్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఇది ముర్రా అన్న ఇది.
ముర్రా. ఓకే, మనకి ఇది డెలివరీ అయిందా?
కాలేదన్న ఇంకా.
ఎంత సమయం పెట్టుకోవచ్చు?
వారం రోజులు.
ఒక వారం రోజులు. నేను చూసినా వారం రోజులు టైం పెట్టుకోవచ్చు అంట. చూసిన మొత్తానికి అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు దీని అయితే పాలు ఎంత పెట్టుకోవచ్చు అన్న?
ఐదేదన్న.
5 5. ఫ్రెండ్స్ చూసినారా మనకైతే 5 5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకి ఇది జాతి జాతి ముర్రా క్రాచా?
ముర్రా అన్న.
ఓన్లీ ముర్రా.
ముర్రా.
ఓకే, మనకి చూసారా ఫ్రెండ్స్, దీని ధర కావాలంటే నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ అయితే పడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. చూడొచ్చు. ఇది ఎన్నో లొకేషన్ ఉంటా?
ఇప్పుడు ఇంత మూడోదా?
మూడోదా? ఓకే, ఇది ఇప్పుడు ఏంటంటే మూడో లొకేషన్ అంట. ఓకే, నెక్స్ట్ బర్రె దగ్గర తెలుపుందండి. అన్న నెక్స్ట్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఇది ముర్రా అన్న ఇది కూడా.
ఇది కూడా ముర్రనే. మనకు వచ్చేసి ఇప్పుడు ఇది డెలివరీ అయిందా?
కాలేదన్న ఇంకా.
కాలే. డెలివరీ టైం చెప్పండి అన్న.
వారం 10 రోజులు అన్న ఇది కూడా నీకు.
వారం 10 రోజులు. మనకి దీని జాతి ఏం జాతి అన్న? ముర్రా క్రాసా?
ముర్రా అన్న ఇది కూడా.
ఓకే, మనకి ఇది చూసారా ఫ్రెండ్స్, మనకైతే దీని అయితే పాలెం ధర కట్టుకోవచ్చు?
అన్న ఇది నాలుగు ఇచ్చింది అన్న ఇది కూడా.
4 4. ఓకే, డెలివరీ స్టాప్ ఏమో ఒక చెప్పండి అన్న.
అలాగే ఇక 10 రోజులు అన్న ఇది కూడా.
10 రోజుల ఫ్రెండ్స్ చూసిన.
10-15 రోజులు అలా ఇంత.
ఓకే ఫ్రెండ్స్, చూసిన మనకైతే 10-15 రోజుల టైం అయితే పెట్టుకోండి. అండ్ ఇది ఎన్నో లొకేషన్ ఉంటుంది అన్న?
ఇప్పుడు ఏంటి మూడోది అన్న ఇది.
ఇది మూడోదే. ఇప్పుడు ఎంత మూడో లొకేషన్ అంట. ఓకే, నెక్స్ట్ బర్రె అయితే తెలిపాను. ఈ బర్రె ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే అన్న, చెప్పండి అన్న లాస్ట్ బర్రె గురించి.
ఇది ముర్రానే అన్న, ప్యూర్ ముర్రా ఇది.
ఓకే, మనకి ఇప్పుడు ఇది డెలివరీ అయిందా?
కాలేదన్న ఇంకా.
సమయం చెప్పండి అన్న.
వారం రోజులు అన్న.
వారం రోజులు. మనకి ఇది ఎన్నో లొకేషన్ ఉంటా?
ఇప్పుడు ఇంతే మూడోదన్న.
ఇప్పుడు ఎంత మూడో లొకేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. మనకి చూసినారా మనకైతే. అండ్ ఇది దీని అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
5-5 లీటర్ అన్న.
5-5 లీటర్లు.
పూటకు 5.
ఓకే, పూటకు 5 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే మనకి ఇప్పుడు చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి, ఇంకా చేస్తుందా ఇది?
చేసాను ఇంకా సంగతి.
ఓకే, మనకి చూసారుగా మనకైతే దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, చూడొచ్చు. ఒక 15 డేస్ వరకు అయితే టైం పెట్టుకోండి డెలివరీ సమయం అయితే. ఓకే.